డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా dsc2024.com తో జాబ్ ని సాధించండి.
క్రైమ్ తీరు ఏమాత్రం మారలేదు. కాకపోతే దాని రూపం రకరకాలుగా ఉంటుంది. ఇది ఫిలిం డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ చెప్పే డైలాగ్. ప్రస్తుతం అలాంటి ఘటనలు దేశంలో అక్కడక్కడా జరుగుతూనే ఉన్నాయి. తాజాగా ఇక్కడ కూడా అదే జరిగింది. ప్రియుడిపై మోజుతో కన్న తల్లిని కడతేర్చింది కసాయి కూతురు. తమ ప్రేమకి తల్లి అడ్డొస్తుందని కక్ష పెంచుకుని కన్న తల్లి అనే కనికరం లేకుండా అత్యంత దారుణంగా చంపేందుకు ప్రేరేపించింది కూతురు. ఈ దారుణ ఘటన విజయనగరం జిల్లాలో చోటు చేసుకుంది. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం వెంకటరమణపేట గ్రామానికి చెందిన ఎరపిడి రుచిత 2 సంవత్సరాల క్రితం అదే గ్రామానికి చెందిన జేసీబీ డ్రైవర్ హరికృష్ణను ప్రేమించింది. అయితే ఇదే విషయం తల్లి వెంకటలక్ష్మికి చెప్పింది. అయితే దీనికి తల్లి నిరాకరించింది. అయితే కూతురికి ఇంకా పెళ్లి వయసు రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో హరికృష్ణపై పోక్సో కేసు నమోదు చేసిన పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే కొన్ని రోజుల తర్వాత హరికృష్ణ బెయిల్పై బయటకు వచ్చాడు. అయితే అతను బయటకు వచ్చేటప్పటికి సరిత మేజర్. ఇదే విషయం తల్లి వెంకటలక్ష్మికి చెప్పింది. కానీ ఆమె నిరాకరించింది. దీంతో తల్లిపై కూతురు సరిత కోపం పెంచుకుంది. ఎలాగైనా తల్లిని చంపేయాలని ప్రియుడితో కలిసి ప్లాన్ వేశారు. అనుకున్నట్లుగానే రాత్రి సమయంలో తల్లిని ఊరి చివరున్న నూతి వద్దకు తీసుకువెళ్ళింది. అయితే అప్పటికే అక్కడ కాపు కాసిన ప్రియుడితో పాటు మరికొందరు వెంకటలక్ష్మి గొంతు కోసి చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత స్థానికంగా ఉన్న బావిలో పడేశారు. అయితే తనకేమీ తెలియదన్నట్లు తన తల్లిని ఎవరో ఆటోలో ఎత్తుకెళ్లారంటూ అన్న హరికి చెప్పింది. వెంటనే గ్రామస్తులంతా వెళ్లి రాత్రంతా చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతికి అనంతరం పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు అనుమానం వచ్చి కూతురు రుచితను తమదైన శైలిలో ప్రశ్నించగా అసలు విషయం బయటకు వచ్చింది. దీంతో శవాన్ని వెలికితీసిన పోలీసులు కేసు నమోదు చేసుకుని నిందితుల కోసం గాలిస్తున్నారు.
ఎర్రాప్రగడ హరికృష్ణ అనే వ్యక్తి వాళ్ళ అమ్మగారు వెంకటరామపేట గ్రామస్తుడైనటువంటి ఎర్రాప్రగడ హరికృష్ణ అనే వ్యక్తి వాళ్ళ అమ్మగారు రాత్రి బహిర్భూమికని వెళ్ళి తిరిగి రాలేదని, తనను ఎవరో కొట్టి ఆటోలో తీసుకువెళ్ళిపోయారని వాళ్ళ చెల్లి చెప్పిందని దాని మీద మాకు ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు దర్యాప్తులో భాగంగా ఈరోజు అక్కడ క్రైమ్ సీన్ చూసి తదనుగుణంగా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వెతకగా ఈ రోడ్డు అవతల ఉన్నటువంటి నూతిలో ఒక చనిపోయిన ఆడ శవం కనిపించింది. ఆ శవంపై దర్యాప్తు చేస్తున్నాము. ఆ చనిపోయిన శవం ఫిర్యాదుదారుడు ఇచ్చినటువంటి వాళ్ళ అమ్మగారు వెంకటలక్ష్మి గారు తెలియవస్తుంది. దాని మీద ఇంక్వెస్ట్ అది నిర్వహించి తదుపరి దర్యాప్తు నిర్వహించి దీని కార్యక్రమం వ్యక్తుల మీద చర్య తీసుకుంటాం.